హాయ్ అండి, హరహర మహాదేవ్ ఛానల్కి స్వాగతం. మన పెద్దలు చనిపోతే 9 రోజులు అంటే 11 రోజులు చేస్తారు. ఆ 11 రోజులు చేసేటప్పుడు మూడో రోజు ఎక్కడ చనిపోతారో అక్కడ వెళ్ళి వారికి నచ్చిన భోజనం పెట్టి అది ఒక పక్షి అయినా ఏదైనా తినాలి. ముఖ్యంగా కాకి తినాలని ఎదురు చూస్తూ ఉంటారు. అది ఎందుకు చేస్తారు, అసలు దాని వెనకాల ఉన్న రహస్యం ఏంటి, ఆ కథ ఏంటి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఆ కథకి యమధర్మరాజుకి కూడా మధ్యలో సంబంధం ఉంది. అదేంటో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియో చూడండి. నాకు తెలిసి చాలా వరకు ఆ విషయం ఎవరికి తెలియదు. అది ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే మన పెద్దలకి మనం ఏం చేస్తున్నాము అనే విషయం ఖచ్చితంగా అందరం తెలుసుకోవాలి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్.
మరి ఎవరైనా చచ్చిపోతే మూడొద్దుల్లా, ఐదొద్దుల్లా, తొమ్మిదొద్దుల్లా పక్షికి పెడతాం. ఈ కాకే ఎందుకు ముట్టన్నాయి అంటే దానికి ఒక అర్థం ఉన్నది. ఎందుకంటే కాకి ముడితే మన కర్మ తొలగిపోతది. కాకి ఎందుకు ముట్టన్నంటే పూర్వం లోపల రావణ బ్రహ్మ అంటే ఎవరో కాదు, బ్రహ్మదేవునికి మునిమనుమడు, బ్రహ్మదేవుని కుమారుడు కశ్యప్ బ్రహ్మ, కశ్యప్ బ్రహ్మ కొడుకు విశ్వవాసు బ్రహ్మ, విశ్వవాసు బ్రహ్మ కొడుకు రావణ బ్రహ్మ. వాడు నాలుగు వేదములు, 18 పురాణములు, ఆరు శాస్త్రములు ఆపోసన పట్టిన అమరవేద పండితుడు. వాని అటువంటి భయానికి బ్రహ్మదేవుడు వచ్చి పొద్దున పంచాంగం చెప్పాలి. వరుణుడంటే వానదేవుడు వచ్చి అలుకు చల్లాలి. మరి బిడ్డ గాలిదేవుడు వచ్చి ఆకిలు ఊడవాలి. అగ్నిదేవుడు వచ్చి వంట చెయ్యాలి. బ్రహ్మ ముహూర్తం దాటక ముందు భార్య భర్తలు శివపార్వతులు వచ్చి పూజ కట్టుమని పూజ మందిరంలో కూసుండాలి. అగో అంతటి ఎల్లిచ్చుకున్న రావణ బ్రహ్మకు ఒకనాడు దుర్బుద్ధి పుట్టి ఇలా యమధర్మరాజును ఓడిస్తానని గద పట్టుకొని గాత పెట్టుకుంటా పోతాండట. యమధర్మరాజు చూసిండు, కొంచెపొల్ల కొంగు పడితే మంచోళ్ళ మానం పోతది. ఆ వాని జోలికి పోయి బిడ్డ చెయ్యి చూయించుకునేందుకు, జట్ట కనిపించుడెందుకు? ఆడు మంచోడు కాదు. నవగ్రహాలనే మెట్లు కట్టిండు. సురతి 33 కోట్ల దేవతల ఎట్టి పడుతున్నాడు. ఎన్నన్న జాగుంటానని యమధర్మరాజు ఉరుకుతాండు. ఉరుకుతాంటే చచ్చిపోయిన కాకి కనిపించింది. ఆ కాకి యొక్క శరీరము లోపల యమధర్మరాజు తల దాచుకున్నాడు. దాన్ని పరకాయ ప్రవేశము అంటారు. పరులు అంటే ఇతరులు, కాయము అంటే శరీరము. మరి దాన్ని పరకాయ విద్య వచ్చినోడైతేనే అట్లా ప్రవేశించగలుగుతాడు. కాకి కడుపులో వచ్చి యమధర్మరాజు జాగున్నాడు. మరి రావణసూరుడు యమపురి పట్టణం అంతా తిరిగిండు గాని యమధర్మరాజు కనిపించలే. పిరికి బంద, కుమ్మరి పిల్ల మట్టికి రాదా, ఇయ్యల్ల కాకపోతే రేపు బయటికి రాదా? విదియనాడు కాకుండా చంద్రుడు తదియనాడైనా తనకు తాను బయటికి వస్తాడు. దొరకకపోతాడా, ఏడికి పోతాడని వాడు వెనకకు మర్రి లంకకు పోయిండు. తర్వాత కాకి కడుపులకెళ్ళి బయటికి వచ్చిన యమధర్మరాజు, ఓ కాకి, దిక్కుతోచని పరిస్థితి లోపల లంకానగరమేలే రావణ బ్రహ్మకు భయపడి నీ కడుపు లోపల నా తల దాచుకున్నా, నన్ను కాపాడినవు, నీకొక్క దీవెన పెడుతున్నా. ఎప్పటికి నీకు వయసుతనమే ఉంటది గాని ముసలితనం అనేది ఉండది. అకాల మృత్యువు చేత చత్తవు గాని ఆయుష్ కూడిందని నా ఇచ్చ నేనచ్చి ప్రాణం తీయ.
కలియుగం ఇంకా పుట్ట పంట ఉన్నది, పెరగ పంట ఉన్నది, ఉప్పు పప్పు చోట ఉడక పంట ఉన్నది. ఏ తల్లిదండ్రి చచ్చిపోతే కన్న కొడుకులు అయ్యవ్వ కగ్గి పెట్టి మూడొద్దుల్లో ఐదొద్దుల్లో 11 వద్దుల్లో తొమ్మిదొద్దుల్లో పచ్చికి పెడితే కాకి గిట్టచ్చి తిన్నదనుకో, చక్కగా అటువంటి వాని జీవి సర్గం పోవాలి, నరకం రావద్దని దీవనార్తి పెట్టిండు యమధర్మరాజు.